మామిడి ఇట్టి మంది ఐదుగురు అక్కలు కలిసి ఐదుగురు బావలు కలిసి ఈ కథ గానానికి సెలవు పెట్టిర్రు.
ఆ ఆ ఆ ఆ
నువ్వు ఎక్కడా పోతివి తమ్ముడా?
ఏ
ఓరి తమ్ముడా రామచంద్రం, ఈడికి దినదినం గడిచి తమ్ముడా ఏడాది పొద్దయితున్నదిరా. నీకు ఊళ్ళో ఇల్లు నచ్చలేదా? పడుకున్న జాగనే వేరిపోలేదా తమ్ముడా? ఈ పరివేద గ్రామం లోపల రా తమ్ముడా, ఊరవతల బండెడి కట్టెల్లరా తమ్ముడా. తమ్ముడా నీ రెక్కలాయి వన్నయ్య తమ్మి, నీ బొక్కలెట్ట పొందుతున్నాయిరా తమ్ముడా రామచంద్రము. తమ్ముడా రామచంద్రము, నీ అక్కలు బావల చిర్రా తమ్ముడా. తమ్ముడా మన కంచంత బలగం వచ్చింది తమ్మి, అందరు కనబడుతున్నారు గాని తమ్మి ఈడబోయిన వారి ఇళ్ళ తమ్ముడా నువ్వొక నువ్వు కాడ కలిసిపోతువారా తమ్ముడా. ఓ అన్నా ఎల్లయ్యా, ఎలా నాకు ఇద్దరు తోడబుట్టినోళ్ళు ఉన్నారా అని తవుడు కుటుంబం తిన్న తల్లి గారి గ్రామం అంటారు, కుంటి కూర తిన్న పుట్టిన గ్రామం అంటారవ్వా. అయ్యవ్వ చచ్చిపోతే అన్నలున్నయాలు తమ్ములున్నయాలు పెట్టి పోయకున్న పేరున్నయాలంటారు. ఇలా నాకు తోడ అన్నగాడు ఉన్నాడు, నాకు తమ్ముడు ఉన్నాడు అని మీ ముఖం చూసుకొని తమ్మి మీ ఇళ్ళకు మేము వచ్చినవురా రామచంద్రము. తమ్ముడా ఏడాదికొక్కనాడు తమ్మి రాఖీల పండుగరా, రాఖీల పండుగ నాడు అందరు ఒక్క ఇళ్ళని వచ్చి అన్నదమ్ములకు రాఖీలు కట్టుకుంటుంటే తమ్ముడా నీకు కట్టే రాగిడి తమ్మి ఎవరు కట్టువా అని వెళ్ళిపోతుంది రామచంద్రము అన్న ఎల్లయ్యా. అయ్యో అక్కలాలా, ఓ అక్క కనకవ్వా, నా అక్క రాజవ్వా, ఓ అక్క బుచ్చవ్వా, నా అక్క పద్మవ్వా, నేను వెళ్ళిపోతున్ననే అక్క. అయ్యో చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లే జాజి, చిన్నబోయి రామచంద్రం మరమల్లే జాజి.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నబోయి రామచంద్రం మరమల్లె జాజి,
ఓ అక్క ఓరవ్వా,
సిరిమల్లె జాజి
నువ్వే నాతో అక్క.
మరమల్లె జాజి,
అయ్యో అక్క నాకు దొరుకుతున్నదే.
సిరిమల్లె జాజి
ఓ బావా అంకయ్యా, అయ్యో నేనెళ్ళి పోత ఉన్నా.
మరమల్లె జాజి, సిరిమల్లె జాజి.
ఓ అక్క కనకవ్వా, నా బావా బాలమల్లయ్యా, ఓ అక్క రాజవ్వా, ఓ అక్క కనక, ఓ బావా కనకయ్యా, నా అక్క బుచ్చవ్వా, నా బావ మల్లయ్యా, నేనెళ్ళిపోతున్ననే బావా. అయ్యో మీకు నాకు వాసి నాది, అయ్యో దేవుడే వాపినాడు,
సిరిమల్లె జాజి. మరుమల్లె జాజి.
నన్నిచ్చిన దేవుడే
సిరిమల్లె జాజి.
నన్ను వాపుకపోతా ఉన్నాడు.
మరుమల్లె జాజి.
చిన్నక్క పద్మక్క
సిరిమల్లె జాజి.
నేనెళ్ళి పోతా ఉన్నా.
మరుమల్లె జాజి.
ఓ అక్క పద్మక్క, నా బాగి తీరుతున్నదే అక్కో, నా అన్న పడుతున్నదే. ఓరి తమ్ముడా రామచంద్రము, నీకన్న మొట్టమొదలు రా తమ్ముడా. మన ఎల్లయ్య అన్న ఎల్లయ్య ప్రాణం వెళ్ళిపోతే తమ్ముడా నువ్వు ఒక్కరు ఉన్నావు అనుకున్నావురా తమ్ముడా, నీకన్న మొట్టమొదలు తమ్మి మన బావ వెంకటయ్య ప్రాణాలు వెళ్ళిపోతే తమ్ముడా రామచంద్రము, నేను భర్త లేని ఆడపిల్లనైతున్నరా తమ్మి, నేనెంత బతకాల తమ్ముడా. భర్త లేని ఆడపిల్లంటే బండల్ల బండ అంటారు తమ్మి. తమ్ముడా నేనెంత బతకాలంటే ఓ అక్క పద్మవ్వా, నువ్వు ఎడవకే అక్క, ఓ అక్క నువ్వు తుడవకే అక్క, అక్క నీకు నేనున్ననే అక్క. బావ వెంకటయ్య పోతుంది అక్క, నేను నిన్ను ఆదుకుంటానే అక్క. అక్క నీకు ఏ బాధ వచ్చినా ఏ కట్టం వచ్చినా నీకు నేనున్నానని తమ్ముడు నువ్వు నాకు వేనాలు చెప్పినారా రామచంద్రము. తమ్ముడా నాకు అమ్మగారింటి కాడ నాకు తమ్ముడున్నాడు అని నేను సంబరపడ్డరా, నేను సంతోషపడ్డ తమ్మి. ఇలా నేను ఎవరిని చూసుకోని తమ్మి, నేను అమ్మగారింటికి నేను రావాలి తమ్మి. ఓ అక్కలారా, మీ తమ్ముడు రామచంద్రము మీ అన్న ఎల్లయ్య వేయిండాలి తమ్ముడా. నువ్వు అక్కలాల నా ఇల్లుతో మరో కుర్రి, నా ఇల్లు దాకా మరో కుర్రి అక్కలాలా. అయ్యో భార్య మాధవి, అయ్యో బావ నేను పోత ఉన్నడే.
సిరిమల్లె జాజి. మరుమల్లె జాజి.
ఓ బావా మాధవి, నా తోడ పుట్టిన అక్కలు ఏడాదికి 12 నెలలు, 12 నెలల్లా ఏ అడవిల్లలైనా అమాస నువ్వెప్పుడు వస్తావే, నవగారి ఇల్లు ఎప్పుడు వలికి పూజిత్తు, పున్నమా నువ్వెప్పుడు వస్తావే, నా తల్లి గారి గడప ఎప్పుడు వలికి పూజిత్తు అని అడవిల్లలు కోరుకుంటారు.
అరెరెరెరే.
ఎన్నడన్నా అవగారి ఇంటి కాడ ప్రాణం కొట్టుకొని తమడు కుడుములు తల్లి గారి గ్రామం, కుంటుకు పుట్టిన గ్రామం అని నాలుగు మన ఇల్లు వచ్చుకొని వచ్చిన్నాడు. నువ్వు అతిని ఒక్క మాట గిట్ల మీరన్నట్టయితే మీ తమ్ముడే లేడు, మీరు ఏ ముఖం పెట్టుకోనత్తుర్రా అని ఒక్క మాట గిట్ల అంటే, ఓరి తమ్ముడా రామచంద్రము, ఓ అన్న ఎల్లయ్యా, ఇవాళ నేను ఎవరిని చూసుకొని నేను ఈ ఇంటి లోపల అడుగు పెట్టాలా అని అత్తవారింటికి అయినాక కొంగ పట్టుకొని కొడలు పట్టుకొని పటేళ్లకో పడవర్లకో కలవ వేయన కాడ అయ్యో కర్ర కర్ర కళ్ళ బిడ్డలు,
సిరిమల్లె జాజి
సేను సేను కళ్ళ అక్కలు,
మరిమల్లె జాజి
అయ్యో నా కాలెడతర బామా
సిరిమల్లె జాజి.
బామా మాధవి, కూరట్ల కలువల మీరు కలిసి ఉండుర్రి. ఓ అక్కలారా, నా బిడ్డ అంజలి, నా బిడ్డ లక్ష్మీ ప్రసన్న, నా కొడుకు అంజలి కుమారులు తీసి మీ చేతిలో పెడుతున్నా అక్కలారా. ఓరి ఆ అక్క ఓ చెల్లెళ్ళు, ఎల్ల మీ అన్నగారు ఎల్లయ్య లేడా అని నా ఇంటితో మీరు మనసు ఉండకుండ్రి. నా బిడ్డ ఇంద్ర, నా బిడ్డ యశోద, నా కొడుకు విజయ్ మీ చేతిలో పెడుతున్నా అక్క. కూరట్ల కలువ మీరు కలిసి ఉండుర్రి. ఓ బామా ఇంద్రవ్వ, బావ నేను పోతున్ననే, మన ఎడబోయిన వారిల్లల్లా మనది పెట్టింది పేరుండే, ఇలా మొగ దిక్కులేని ఇల్లు అయిపోతున్నది. మన కొడుకులు పెరిగి పెద్దోళ్ళైనాక నా తొవ్వ చూస్తారు, వాళ్ళకు లగ్గాలు కాలేదు, ముహూర్తాలు కాలేదు. రేపటి కల్లా లగ్గమే నాడు మా బాబు మాకుంటే మాకెంత సంబరం ఉండు. వచ్చిన బ్రాహ్మణయ్యా పిల్ల తల్లిదండ్రులు లేరి కాళ్ళు కలిగి కన్యాదానం వేయాలని వచ్చిన బ్రాహ్మణయ్య వాళ్ళకిన్నాడు. నా బిడ్డలు ఇలా మా బాబు లేడు, ఓ అయ్యా మీరు ఎవరి ముఖం చూపించాలని నా బిడ్డలు ఎంత ఏడతారో. ఓ అక్కలారా, ఇలా నా బిడ్డ నా కొడుకులై నా బిడ్డలై మీరు దగ్గరుంచి లగ్గాలి అయ్యర్రి, నేను వెళ్ళిపోతున్నా అక్కలారా. అయ్యా తమ్మి నీకు అన్నమ్ము పెడతాడారా,
అయ్యో రామ రామ.
అన్న నీకు అన్నం పెడతారాయా,
అయ్యో రామ వే రాఘవ రామ.
తమ్మి నీకు ఖాళీ అయితలేదా?
రామ వే రాఘవ రామ.
ఓ అన్నా ఎల్లన్నా, అన్న నువ్వు ముందర ముల్లేరేసుకుంటా పోతే ఆ తవ నీకు దొరికిందా? ఏడాది కొక్కలే అన్నా, ఏడాది కొక్కలు ఈ వరుసగా 3 సంవత్సరాల నుంచి దుఃఖం లేని ఇంట్లో దుఃఖం అంట పెట్టి, పండగ లేని ఇంట్లో పండగ అంట పెట్టి మీరు వెళ్ళిపోతురాయే అన్నా. ఓ అన్నా, నీకు ఊళ్ళో ఇల్లు నచ్చలేదా ఎల్లన్నా? ఊరవతల బండిని కట్టెల్లనే అన్నా, నీ రెక్కలాయ ఉన్నాయా అన్నా, నీ బొక్కలాయ ఉన్నాయా ఎల్లన్నా? వారి పేండ్ర పెద్దాలు జయరామ పునాల సిలకోలే జయరామ. మరి కాని కాని పిలక చనిపోయిన వారికి సర్గలోకము దొరకని అటువంటి రామచంద్రముకు అటువంటి ఎల్లయ్యకు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు శివుని పాదాల కడమర చోత నిలవనోయి. మనం నా ఐదుగురు ఆడపిల్లలకు ముట్టింది ముఖ్యం గాని పడింది బంగారం గాని తొవ్వల మల్లయ్య తోడై ఉండిన దాళ్ళ దేవుడు దాపై ఉండనోయి. మాసకం సందర్భంగా అతని పేరు మీద 25 వాటలు కోసి విందు భోజనాలు పెట్టినా తింటారు తాగుతారు, ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. గాని అతని పేరు మీద 5 నిమిషాలు కూర్చుండి మౌనం పాటించమంటే ఎవరు పాటించరా అని మా తమ్ముని పేరు మీద ఇవాళ ఈ రామాన్న శబ్దం చెప్పిస్తే పొద్దుకి మొదలుపెట్టి అయిపోయే వరకు ఎన్నిసార్లు రామా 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 అని అంటుంటాము. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు శివుని పాదాల కడమరజోతై నిలవాలనని ఈ కథా గానానికి సెలవిచ్చిన దాతలు ఎవరెవరంటే మరి ఐదుగురు అక్కలు కలిసి మరి బావలు కలిసి కథా గానానికి సెలవెట్టిర్రు. వారి పేరు చెప్తే మరి అక్కగల్లా క్రీస్తేసులు ఓదవ్వ, మరి బావగల్ల అంకయ్య, మరి అదే ఇల్లది ఎగ్లస్పూరు, మరి అదే కాకుండా ముక్కెర కనకవ్వ, మరి బావగల్ల బాలమల్లయ్య, వీళ్ళది పరివేద, మరి అక్కగల్ల ఏల్పుల రాజవ్వ, మరి బావ కనకయ్య, వీళ్ళది బొమ్మనపల్లి, మరి అదే కాకుండా మర్రి బుచ్చవ్వ, మరి మల్లయ్య, వీళ్ళది నవాబుపేట, మరి ముక్కెర పద్మ, మరి బావగల్ల క్రీస్తేసులు వెంకటయ్య, వీళ్ళ చిగురు మామిడి. ఇట్టి మంది ఐదుగురు అక్కలు కలిసి ఐదుగురు బావలు కలిసి ఈ కథ గానానికి సెలవు పెట్టిర్రు. నువ్వు ఎక్కడా పోతివి తమ్ముడా? ఓరి తమ్ముడా రామచంద్ర.